అందరికీ నమస్కారం. ఈ చిల్లర పాన్ పరాగ్ మంత్రి Gudivada Bodilingam alias gutka paan batch alias Kodali Nani, ఈయన ఈయన డిపార్ట్మెంట్కి సంబంధించిన విషయాలు తప్ప మిగతా అన్ని సొల్లు కబుర్లు ఆ పాచి నోరేసుకొని మాట్లాడుతూనే ఉంటాడు. రెండున్నర సంవత్సరం ముందు ఇంటింటికి రేషన్ అని చెప్పిన నువ్వు చెప్పిన మీ ప్రభుత్వం రెండున్నర సంవత్సరం అవుతున్నా దానికి సమాధానం చెప్పమంటే దానికి కూడా పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తాడు. సన్న బియ్యం ఇస్తానన్నావు కదరా సన్నాసి, దానికి సమాధానం చెప్పురా అంటే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించటం. దాదాపు పదమూడు వందల కోట్ల నుంచి పదహైదు వందల కోట్ల వరకు ఖర్చు పెట్టి ఈ రేషన్ వాహనాలకి ఖర్చు పెట్టిన మీ ప్రభుత్వం మరి ఎందుకురా ఇంటింటికి రేషన్ ఇవ్వట్లేదు అని అడిగితే దానికి కూడా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించటం. బియ్యం సంచుల కోసం దాదాపు ఏడు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టిన మీ ప్రభుత్వం నువ్వు దానికి మాకు డబ్బులు రావట్లేదు అని రేషన్ డీలర్లు నిరసనలు చేస్తూ ధర్నాలు చేస్తుంటే దానికి సమాధానం చెప్పు అంటే దానికి కూడా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించటం. నాకు తెలిసి ఇప్పటి వరకు చాలా మంది మీ గుడివాడలోనే నిన్ను ప్రశ్నించుంటారు, గుడివాడ రోడ్ల గురించి గాని గుడివాడలో అభివృద్ధి గురించి గాని. దానికి సమాధానం చెప్పమంటే కూడా నువ్వు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించటం. బెస్ట్ ఈయనకి పౌరశాఖ పౌర సరఫరాల శాఖకి మంత్రిగా బదులు పౌర సరఫరాల శాఖ మంత్రికి బదులు పాన్ పరాగ్ హాన్స్ శాఖ లేకపోతే గుట్కా శాఖ, అది లేకుంటే గంజాయి సాకు శాఖ, అది కాకపోతే హీరాయిన్ శాఖకి మంత్రిగా నియమించుంటే, మంత్రిగా చేసుంటే ఒక పని అయిపోయిండేదని నా ఒక సలహా. అక్టోబర్ ముప్పై ఒకటిన జనసేన శ్రీ పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి మద్దతు నిలబడితే నువ్వేమంటున్నావు కొడాలి నాని?
అమిత్ షా గారి, మోడీ గారి అపాయింట్మెంట్ కోసం రెండున్నర సంవత్సరంగా పవన్ కళ్యాణ్ గారు వేచి చూస్తున్నారు. ఈ అఖిల పక్షం అఖిల పక్షాన్ని ఏర్పాటు చేసి మీ సాకులో, ఈ దొంగ జగన్ సాకులో దొంగ జగన్ సాకులో పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు కూడా మోడీ గారిని, అమిత్ షా గారిని కలవాలనుకుంటున్నారన్నావు. బుద్ధిలోనోడా, గుట్కా పాండోడా అంతేలే మీకు మీ ఏమంటారు, పాలేరు ఎలా ఉంటే ఆ పాలేరుని చూసే వెనకల గొర్రెలన్నీ పోతాయంటారు, అలానే ఉన్నారు మీరు కూడా. వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి మొదటిగా స్పందించిన వ్యక్తి, మొదటిగా స్పందించిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్ గారి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ మొదటిగా ఆయన స్పందించి ఆయన ఆయనే వెళ్లి ఢిల్లీలో అమిత్ షా గారిని కలిసి మాట్లాడడం జరిగింది. ఏ గుట్కా పాండుగా పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారు, అమిత్ షా గారు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అన్నావు, జగన్ సాకులో వెళ్ళి కలవాలనుకుంటున్నారు అన్నావు. ఇదే వైజాగ్ స్టీల్ స్టీల్ ప్లాంట్ విషయంగా మీ నాయకుడు, మీ అధినేత జగన్ రెడ్డి వెళ్ళి కలిశాడా, లేక ప్రతిపక్షంలో ఉన్న జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి కలిశారా? బీజేపీతో అలయన్స్ ఉన్నా కూడా వెళ్ళి మాట్లాడిన వ్యక్తి, ఏకైక వ్యక్తి, ఏకైక పార్టీ జనసేన పార్టీ. ఇప్పుడు అధికారంలో ఉండి రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో అధికారంలో ఉండి సీఎం అయిన జగన్ రెడ్డి ఇక్కడి నుంచి దొంగ లేఖలు రాస్తూ, దొంగ మాటలు చెప్తూ, కళ్ళబుల్లి మాటలు చెప్తూ, ఇంకా ప్రజలను మబ్బి పెడుతూ, నవరత్నాలు అనే ఉంగరం తొడుగుతూ ముందుకెళ్తున్నాడు. మీరా గుట్కా పాండ్లు, మీరా మాట్లాడేది మా నాయకు మా నాయకుడిని? ఏమనుకుంటున్నారు మీరు? మేమేమైనా టీడీపీ లాగా గుమ్మనుంటామనుకుంటున్నారా? టీడీపీ ప్రభుత్వం అనుకుంటున్నారా? ఇది జనసేన, జన సైనికులు, వీర మహిళలు, నాయకులు వీళ్ళందరూ ఏకమైతే మీ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇరవై రెండు మంది ఎంపీలు ఖచ్చితంగా మీ దుస్థితి, మీ గతి, మీ స్థితి ఏమైతుందో ఆలోచించుకోవాల్సిన పరిస్థితికి దిగజారుతుంది. గుర్తు పెట్టుకోండి. మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడాలంటే ఆలోచించి మాట్లాడండి. ఇది టీడీపీ పార్టీ కాదు, టీడీపీ పార్టీ కానే కాదు. మీరు ఏమి చెప్పినా ఏమి మాట్లాడినా కామ్గా కూర్చోవడానికి ఇది జనసేన, ఇది ఒక సేన, పెద్ద సైన్యం, జన సైనికుల సైన్యం ఉంది ఇందులో. ఒక్కసారి తిరగబడితే జగన్ రెడ్డి కాదు, పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు నువ్వు మీసాలు మీకు వాళ్ళతోనే వాళ్ళే మీకు కరెక్ట్ అని వా మీరు అన్నారు. మీరు సారీ కొడాలి నాని గుట్కా పాండు నువ్వు అన్నావు ఇందాక, నీ నీ ప్రె నీ ప్రెస్ మీట్ చూశాను, ఏమంటున్నావు నువ్వు? మీ పవన్ కళ్యాణ్ గారు పిలిస్తే నిక్కర్లు వేసుకునే నిక్కర్లు వేసుకునే వయసు వాళ్ళు పది నుండి పన్నెండు వయసు వాళ్ళు వస్తారు, ఢిల్లీకి వెళ్ళి అక్కడ ధర్నా చేయంటున్నావు. కనీసం మీ జగన్ రెడ్డి వస్తే ఆ పన్నెండు నుంచి పన్నెండు సంవత్సరాల వయసు వాళ్ళు కూడా రారు. అలా రారు కాబట్టే మీరు అఖిల పక్షంని ఏర్పాటు చేయలేకుండా ఢిల్లీకి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారని మేము భావిస్తాం. ఈ పన్నెండు నుంచి పది సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల వయసుతోనే నెక్స్ట్ రాష్ట్రం ఏర్పడుతుంది. అది ఎలా ఏర్పడుతుందని పవన్ కళ్యాణ్ గారు నీకు చూపిస్తారు. చదువుకున్న వాళ్ళతో రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తే, ప్రభుత్వం ఏర్పాటు అయితే ఎలా ఉంటనే ఎలా ఉంటుందనేది మీ గుట్కా పాండ్లకి, బ్లేడు బ్యాచ్లకి మీకు అందరికీ తెలుస్తుంది తొందరలోనే. మీరు చేసిన జన జనాగ్రహ దీక్షలు ఈ మధ్య ప్రతిపక్షాల కోసం మీరు చేసిన, మీరు అధికారంలో ఉండి ప్రతిపక్షాల వైఖరిని ఎండగడుతూ మీరు చేసిన జనాగ్రహ దీక్షలు, కనీసం ఆ జనాగ్రహ దీక్షలాగా ఒక్కటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసము, అమరావతి రైతుల కోసము మీరు చేసుంటే ఎంతో బాగుండేది. అలాంటి మీరు కూడా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం ఇదొక ఫ్యాషన్ అయిపోయింది మీ అందరికీ. పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడితేనో ఏదో డై ఏదో డైవర్ట్ చేద్దామనో ఇదొక ఫ్యాషన్ అయిపోయింది మీ అందరికీ. కనీసం మేము చూస్తున్నాము, దాదాపు అక్టోబర్ ముప్పై ఒకటిన మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారికి ఏడు రోజుల సమయం ఇచ్చి ఏడు రోజులుగా ఏ సునకం బయటికి రావట్లేదు అని చూస్తున్నాము. లాస్ట్కి నువ్వు వచ్చావా గుట్కా పాండు పాచి నోరేసుకొని మాట్లాడడానికి పవన్ కళ్యాణ్ గారిని? ఏదో ఏడు రోజులు టైం ఇచ్చాడు పవన్ కళ్యాణ్, ఏడు సంవత్సరాలు టైం ఇచ్చినా మేము అఖిలపక్షం ఏర్పాటు చేయమంటున్నావు, అదే చెప్తున్నావు, ఉచ్చ పోసుకుంటున్నావు నువ్వు పవన్ కళ్యాణ్ గారు అంటే, అందుకే మాట్లాడుతున్నావు. ఏదో నీకు దమ్ము, ధైర్యం, సిగ్గు ఇంకేమైనా నేను చెప్తే బాగుండదు, ఇంకేమైనా ఉంటే సక్కంగా, కరెక్ట్గా, నీట్గా, క్లారిటీగా అడిగిన దానికి మాత్రం దమ్ము ఉంటే సక్కంగా పవన్ కళ్యాణ్ గారు అడిగిన వాటికి మాత్రం సమాధానం ఇవ్వు, మేము యాక్సెప్ట్ చేస్తాం. అసలు నీ మీ మీ రాష్ట్ర ఈ రాష్ట్ర ప్రభుత్వం, మీ ప్రభుత్వమే మీ పాలన సత్ప్రవర్తమైన సత్ప్రవర్తనగా ఉండే పాలనని మీరు మీరు సత్ప్రవర్తనగా వెలగబెట్టే పాలనని ఉంటే మేమెందుకు రోడ్ల మీదకి రావాల్సి వస్తుంది గుట్కా పాండు చెప్పు? నిన్న కూడా అనంతపురంలో మహిళలని కూడా చూడకుండా, ఆడపిల్లలని కూడా చూడకుండా, విద్యార్థులని కూడా చూడకుండా వాళ్ళు ఏమన్నా నీలా గంజాయి సాగు చేసేవాళ్ళ, మీలా కబ్జాలు చేసేవాళ్ళ, మీలా కోడి కత్తితో ఇది చేసుకున్న వాళ్ళ, మీలాగా దొంగ కేసులు పెట్టేవాళ్ళ?
విద్యార్థుల పైన మీ లాఠీ చార్జీలు, మీ పోలీసుల్ని పెట్టుకొని, మీ గూండాల్ని, గూండాల పోలీసు డ్రెస్ వేసుకున్న పోలీసులను పెట్టుకొని మీ లాఠీ చార్జీలు మహిళల మీద, ఆడపిల్లల మీద, పసిపిల్లల మీద మీ లాఠీ చార్జీలు. ఎక్కడికి వెళ్తుంది రాష్ట్రం మీ దిక్కుమాలిన మీ మీ చెత్త పాలన వల్ల? మరియు మరొక్కసారి చెప్తున్న గుట్కా పాండు, నీకు ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారిని ఏదైనా మాట అనే ముందు జన సైనికులు, వీర మహిళలు పెద్ద ఎత్తున పెద్ద ఎత్తు మరి మరి ఊహించ కూడా ఊహించలేవు ఎటువంటి స్థితికి దిగజారుతావు అనేది జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడు. హెచ్చరిస్తున్నాం పదే పదే. జై హింద్.